జై గురుదత్త, శ్రీ గురుదత్త. కృతయుగం ధ్యానానికి, త్రేతాయుగం క్రతువులకు, ద్వాపరయుగం అర్చనకు, కలియుగం సంకీర్తనకు ప్రాధాన్యత సంతరించుకున్నది. ప్రజల్లో దైవచింతన, భగవదానురాగం ఏర్పడ్డానికి ఎంతోమంది మహానుభావులు ఈ వేదభూమిపై పుట్టి జనులను చైతన్యవంతులుగా తీర్చిదిద్దారు. అటువంటి మహానుభావుల్లో అన్నమయ్య ఒకరు. వీరు వారి సంకీర్తనామృతంతో జనులను భక్తి పారవస్యంలో ముంచి ఎత్తారు. భౌతికమైన భోగభాగ్యాలను వదిలి తన జీవితాన్ని శ్రీ వెంకటేశ్వరనాథునికి అంకితం చేసిన కారణజన్ముడు, పదకవితా పితామహుడు, సంకీర్తనాచార్యుడు అన్నమాచార్యులు. అన్నమాచార్యులు వారు దక్షిణాపదంలో భజన సాంప్రదాయానికి, పదకవితా శైలికి ఆద్యుడు, గొప్ప వైష్ణవ భక్తుడు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని, అహోబిలము నరసింహస్వామి వారిని, ఇతర వైష్ణవ సాంప్రదాయ దేవతలను కీర్తిస్తూ ముప్పై రెండు వేల పైగా కీర్తనలు రచించారు. అన్నమయ్య పాటలు, పదాలు, పద్యాలలో భక్తి సాహిత్య సంగీత శృంగార భావలాలిత్యం పెనవేసుకుని ఉంటాయి. కన్నడ వాగ్గేయకారుడు పురందరదాసు అన్నమయ్యను శ్రీనివాసుని అవతారంగా ప్రశంసించారు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఖడ్గమే నందకం వంశంతో అన్నమయ్య జన్మించాడని శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో నమ్మకం ఉంది. ప్రధాన మందిరంలో ఘంటా అవతారమని కూడా కొంతమంది చెబుతూ ఉంటారు. త్యాగయ్య, క్షేత్రయ్య, రామదాసు వంటి సంకీర్తనాచారులకు అన్నమయ్య మార్గదర్శకుడు. సమ సమాజ నిర్మాణం కోసం సంఘ సంస్కరణ భావాలతో సాంఘిక ప్రయోజనాన్ని ఆశించిన అన్నమయ్య తన ఆస్తినంతా శ్రీ వెంకటనాథుడికి దానం చేశారు. బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే అన్న సత్యాన్ని అందరికీ తెలియచేశారు అన్నమయ్య. మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సరి భూమి ఒకటే అన్న సమతావాదాన్ని శాశ్వతంగా చరిత్ర పుటల్లో లిఖించిన ఆ దివ్య సామ్యవాద సిద్ధాంతకర్త అన్నమయ్య. ఆ అన్నమయ్య అందరికీ ముక్తి మార్గం చూపారు. అన్నమయ్య తాత నారాయణయ్య, తండ్రి నారాయణసూరి, తల్లి లక్కమాంబ. వీరికి చాలా కాలం సంతానం కలగలేదు. ఈ దంపతులు సంతానార్థమై తిరుమలను దర్శించారు. వైశాఖ మాసం విశాఖ నక్షత్రంలో ఒక శుభలగ్నంలో మూడు గ్రహాలు ఉన్నత దశలో ఉండగా నారాయణసూరి లక్కమాంబలకు నందకాంశమున పుత్రోదయమైంది. మగ శిశువు ఉదయించాడు. సర్వధారినామ సంవత్సరం వైశాఖ శుద్ధ పూర్ణిమ నాడు మే తొమ్మిది పద్నాలుగు వందల ఎనిమిది కడప జిల్లాలో రాజంపేట మండలం తాళ్లపాక గ్రామంలో అన్నమయ్య జన్మించారు. అన్నమయ్య ఇంట్లో తల్లి సంగీతం, తండ్రి పాండిత్యం ఛాయలలో పెరిగాడు. ఏకసంతాగ్రాహి అవటం వలన అనతి కాలంలోనే ఉన్నత విద్యావంతుడయ్యారు అన్నమయ్య. అన్నమయ్యకు పదహారో ఏటనే శ్రీ వెంకటేశ్వర దర్శనానుభూతి కలిగింది. ఒకనాడు ఎవరికీ చెప్పకుండా అన్నమయ్య కాలినడకన తిరుమల బయలుదేరారు. సంప్రదాయం తెలియక తిరుమల కొండకు చెప్పులతో ఎక్కుచూ ఒకచోట అలిసిపోయి ఒక వెదురు పొదలో నిద్రపోయాడు. అప్పుడు కలలు అలివేలమంగమ్మ దర్శనమిచ్చి పరమాన్నాన్ని ప్రసాదించి పాదరక్షలు లేకుండా కొండ ఎక్కమని బోధించింది అమ్మ. పరవశించిన అన్నమయ్య అలివేలమంగమ్మను కీర్తిస్తూ శ్రీ వెంకటేశ్వర శతకమును రచించారు. తిరుమల శిఖరం చేరుకున్న అన్నమయ్య అక్కడ అన్నిటినీ దర్శించి మొక్కి ఆ రాత్రి ఒక మండపంలో నిద్రించారు. తర్వాత కొండపైన స్వామిని కీర్తిస్తూ ఉండిపోయారు అన్నమయ్య. అతని కీర్తనలు విని అర్చకులు అతన్ని ఆదరించసాగారు. తిరుమలలో మన ఘన విష్ణువు అనే ముని మునిస్వామి అన్నమయ్యను చేరదీసి అతనికి భగవదానుజ్ఞను తెలిపి శంఖచక్రములతో శ్రీ వైష్ణవ సాంప్రదాయానుసారం పంచసంస్కారాలు నిర్వహించారు. అన్నమయ్య తిరుమలలో ఉన్నాడని విని అతని తల్లిదండ్రులు తిరుమలకు వెళ్ళి అతన్ని ఇంటికి రమ్మని బ్రతిమలాడారు. గురువాజ్ఞపై తాళ్లపాక తిరిగి వచ్చారు అన్నమయ్య. అతనికి యుక్త వయసు రాగానే తిమ్మక్క, అక్కమ్మ అనే పడతులతో వివాహం చేశారు. అన్నమయ్య ఒక మారు తన ఇతర భార్యలతో తిరుమలకు వెళ్ళి స్వామిని దర్శించారు. ఆ సమయంలోనే స్వామికి రోజుకొక సంకీర్తన వినిపించాలని సంకల్పించారు అన్నమయ్య. అప్పటి నుంచి అన్నమయ్య వేల కొలది కీర్తనలు గానం చేశారు. వాటిని శిష్యులు గానం చేస్తూ తాళపత్రాల్లో లిఖించసాగారు. ఆ తర్వాత అన్నమయ్య భార్యలతో కలిసి తీర్థయాత్రలకు బయలుదేరారు. దక్షిణాదిని ఎన్నో వైష్ణవ క్షేత్రాలను దర్శించారు అన్నమయ్య. అన్నమయ్య కీర్తనలు అంతటా ప్రసిద్ధి చెందాయి. మహనీయుడు కాలధర్మం చెందడానికి కొద్ది గడియల ముందు కుమారుడైన పెద తిరుమలయ్యను పిలిచి, నేటితో నా సంకీర్తన యజ్ఞం పూర్తవుతున్నది, ఇక నీవు ఆ శ్రీనివాసుని దినానికి ఒక సంకీర్తన చొప్పున సమర్పించు, ఇది నీ బాధ్యత అని చేతులు తంబూరా చిడతలను అతనికి అప్పచెప్పారు అన్నమయ్య. దుందుభినామ సంవత్సర పాల్గొన బహుళ ద్వాదశి పదిహేను వందల మూడవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీన, అంటే సరిగ్గా ఇదే రోజున వారి కుమారుని తల నిమురుతూ గంభీరంగా నడుస్తూ తిరుమలేశంలో జ్యోతి రూపంలో కలిసిపోయారు అన్నమయ్య. అలా అన్నమయ్య జీవితం స్వామి సేవలోనే ధన్యమైంది. వేదాదుల నుండి ఆగమాల వరకు విస్తరించిన భక్తి సామ్రాజ్యానికి పత పదకవితా పితామహుడు అన్నమాచార్యులు వారు. వారి కీర్తనలే నిలయాలు. శ్రీ వెంకటాచలపతి కీర్తనలతో జీవితాన్ని ధన్యం చేసుకున్న పుణ్య చరితుడు ఆయన. అటువంటి మహనీయుణ్ణి మనం స్మరించుకోవడం, వారి కీర్తనలు పాడుకోవడం మన పూర్వజన్మ సుకృతం. జై గురుదత్త, శ్రీ గురుదత్త. శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం.